శ్రీలక్ష్మీ గణేశ సుప్రభాత గీతికం. ఏకదంతాయ ఎలుకవాహాయ సిద్ధిబుద్ధిప్రియాయ నమః. లక్ష్మీ గణేశ నీ మందిరం బహు సుందరం. గణేశాయ చ గణపండితాయ చ గౌరీసుతాయ నమః. విఘ్నేశాయ విశ్వేశ్వరపుత్రాయ నీకు ప్రథమ వందనం. పరమపావని పార్వతీ నీ రూపు చేసి పరవశించెనయ్యా. గడపలో నిలిచి ద్వారపాలకుడిగా నిలిచితివి గదయ్యా. పరమశివుడు ప్రణమిల్లినా పంపించలేదయా. సుప్రభాతాయ సురపూజితాయ నరసేవితాయ నమః. సిద్ధిబుద్ధి సమేత శిరసొంచి మొక్కెదము స్వామి. ప్రజలెల్లను పాలించు ప్రభు నీకు వందనం. ప్రథమ పూజిత లోకరక్షక జగద్వందనం. నీ భారమెంతున్న నీ మూషిక నిను మోయు నీ మహిమ వల్లే. చదువు సంధ్యలకు నీవే ఆది మూలమయ్యా. తల్లిదండ్రులకు తిరిగి గిరి ప్రదక్షిణ కంటే గొప్పదంటివయ్యా. లోకాలు ఏలేటి మా బొజ్జ రూపాయ నమః. తొండము వంకరున్నా తొలుత పూజించేది నిన్నే కదయ్యా. తింటివి రుచులన్నీ వదిలి ఉత్త ఉండ్రాలి కుడుముల్. ఆ ఎలుగ పండు చిరుదోసకాయలో ఏముంది మా చిన్ని దేవా. కడుపారగతిని బొజ్జ పెంచితివి మా బాల సేవిత గణేశ. అర్గెపూలే చాలు గరుకదలములే మెచ్చే మా దండి దేవా. నమస్తే నమస్తే జగిత్యాల జగదాలయ నివాస శ్రీ లక్ష్మీ గణేశాయ నమః. నమస్తే నమస్తే జగిత్యాల జగదాలయ నివాసాయ శ్రీ లక్ష్మీ గణేశాయ నమః. నమస్తే నమస్తే జగిత్యాల జగదాలయ నివాసాయ శ్రీలక్ష్మీ గణేశాయ నమః. నమస్తే నమస్తే జగిత్యాల జగదాలయ నివాసాయ శ్రీలక్ష్మీ గణేశాయ నమో నమః. శ్రీలక్ష్మీ గణేశాయ నమో నమః.